ఎవరు లేరు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. ఆయన యొక్క అనుగ్రహంలో ఈ గమనించుకుంటూ వైరాగ్యం ఇస్తాడు, వైరాగ్యంలోంచి జ్ఞానాన్ని ఇస్తాడు, జ్ఞానంలోంచి మోక్షం ఇస్తాడు. అందుకని వాడిని అలా సుఖాలు అనుభవిస్తూ పడగొట్టాడు అంటే వాడి దైవం ఎక్కడవుతాడండి? బలిచక్రవర్తి దగ్గర నారాయణ గొప్ప మాట అంటాడు, వీడు మొత్తం సంపద లాగేసాను నేను, ఎందుకంటే ఎవరిని బాగు చేయదలుచుకున్నానో వాడి సంపదలను లాగేస్తానని. ఈ మాట ముందే చెప్పాడు కనుక సరిపోయింది, ఇక్కడ నుంచి ఆయన దండమే పెట్టను అన్నాడు ఒక ఆయన. ఇప్పుడు ఉన్నవన్నీ లాగేస్తే నేను ఎందుకు దండం పెడతాను? ఈ సత్యం ఏదో స్ఫురింపజేస్తాడు ఆయన. ఆ మాటకు వస్తే మళ్ళీ ఇంద్రత్వం ఇచ్చాడు బలిచక్రవర్తికి. అక్కడ మోహాన్ని పోగొడతాడు, మోక్షాన్ని ఇస్తాడు స్వామి. ఆ తత్వం మనం పరిశీలిస్తే అసలు ఆయనే ఇస్తాడు వైరాగ్యం, కలిగిస్తాడు ఆయనే. వెలుగులోకి వెళ్తూ ఉంటే నువ్వు చీకటికి దూరం అయిపోతావు, అంతే కదా. కానీ సత్యవస్తువు వెళ్ళిపోతూ ఉంటే, సత్యవస్తువుకు దగ్గరికి వెళుతూ ఉంటే అసత్యం నుంచి దూరం అయిపోతావు, అంతే. ప్రత్యేకించి కావాలా? కనుక నేను మహావైరాగ్యవంతుణ్ణి అని కూడా భావించిన వాడు పరమాత్మను అంత తాదాత్మ్యం చెప్తాడు. అలాగా పట్టినత్తారని ఒక ఆయన ఉండేవట్ట. ఆయన మంచి శివభక్తుడు, కానీ వ్యాపారవేత్త. డబ్బు అంటే పరమ పిచ్చ. ఎంత సంపాదించినా కొందరికి డబ్బు వ్యసనం అండి. ఏం చేసుకుంటారు అంత డబ్బును మనకు అనిపిస్తూ ఉంటుంది. మనం కూడా సంపాదించడం మొదలు పెడితే అలా అనుకోగలమో లేదో తెలియదు, అంతే కదా. ఒకడు పది రూపాయలు కటకట్లాడి నా జీవితంలో ఒక లక్ష ఉంటే చాలండి హ్యాపీగా గడిచిపోతానని పది లక్షలు ఇస్తాడు భగవంతుడు, నీ ఆశ అంత పెరుగుతుంది. అందులోంచి పది రూపాయలు ఇవ్వడానికి కూడా వెనకాడతావు, ఎందుకంటే మళ్ళీ వస్తుంది లేదు, ఇదొకటి. కానీ సంపాదన అనేది వ్యసనం అయిపోతే మాత్రం మహాప్రమాదం అండి. అందుకే విత్తం యావత్ ప్రయోజనం అనే మాట భాగవతంలో చక్కగా చెప్పాడు. ఇదంతా కూడా సరైన జీవితం గడి భగవంతుడు కావాలనుకునే వాళ్ళ కోసం చెప్తున్నాం, కానీ నటన కోసం భగవంతుడికి వచ్చే వాళ్ళకి ఈ బోధలు అక్కరే లేదండి. నిజంగా నా జీవితం సార్థకం కావాలి, తరించాలి అనుకుంటే మాత్రం విత్తం యావత్ ప్రయోజనం, అది కాకుండా మిగిలిన డబ్బంతా దొంగ డబ్బే అని చెప్పింది శాస్త్రం ఇక్కడ. కనుక నీకు అవసరానికి మించిన డబ్బుని ఎప్పుడూ కూడా భగవదర్పణ బుద్ధితో సత్కర్మలకు వినియోగించడమే. ఇది చాలా ప్రధానమైన బోధ, ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అంశము. అందుకే ఈ పట్టినత్తారికి ఏంటంటే నిరంతరం ధనవ్యసనం. ఎంత డబ్బు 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 డబ్బు, ఇది ఎంత డబ్బు పిచ్చంటే వివాహమైన దగ్గర నుంచి కూడా, అంతకు పూర్వం నుంచి మొదలైన వ్యాపారం, వివాహం తర్వాత ఇంటిని పోషించాను, డబ్బు సంపాదించాను, అదే పని, రకరకాల వ్యాపారాలు చేసేట డబ్బు బాగా వచ్చింది.
ఆఖరికి నాకు పిల్లలు లేరేని బాధ కూడా లేదు అతనికి. ఆ వ్యసనం ఈ కోరిక యొక్క తీవ్రతను కలిగించలేదు. ఆ స్థితిలో అతనున్నాడు. అరే భార్య అందుట ఇంత సంపాదించావు కానీ తర్వాత అనుభవించే వాళ్ళు ఎవరినైనా నువ్వు సంపాదించుకున్నావా, పిల్లలు లేకపోతే ఎలాగా అంటే ఈవిడ ఆ కోణంలో ఆలోచిస్తుంది. అసలు తర్వాత ఏమిటి, ఎవడ ఎవరికి తర్వాత ఆలోచిస్తే అది వేదాంతం, అది వేరే విషయం. కానీ ఇప్పుడు కనీసం దాంట్లో పడుతూ దీన్ని మర్చిపోయారు. కొంతమంది కూడానండి ధన వ్యసనంలో పడి తన జీవితంలో సుఖపడ్డం కూడా ఉండదు, అది అంత తీవ్రంగా ఉంటుంది. కనుక అర్థ సంపాదనలో పడి కామాన్ని వదిలేసిన వాళ్ళు ఉంటారు, కామంలో పడి అర్థాన్ని వదిలేసిన వాళ్ళు ఉంటారు. ఈ రెండు పనులు చేసినప్పుడు ధర్మాన్ని ముందే వదిలేశారు, బాధ లేదు. ధర్మార్థ కామాల్లో ప్రయోజనాలు ఒక్కొక్కరికి. ఇప్పుడు అర్థ సంపాదనలో పడి కుటుంబం గురించి ఆలోచించలేదు. ఇప్పుడు భార్య పోరుతుంది ఎప్పుడు, ఏం లాభం, ఇవాళ ఎంత లాభం వచ్చిందో తెలుసా, ఏం లాభం అందిట, పిల్ల జల్ల నీకు ఎవడి కోసం ఇది, ఇలా అంటూ ఉంటే సిగ్గు పుట్టింది, వయస్సా మీరిపోయింది, సంతానం కలిగే అవకాశం కనిపించట్లేదు. ఇలా ఉంటూ ఉంటే మనం శివభక్తులం కదా, ఇది ఒకటి ఉంది వీడి దగ్గర సుగుణం ఒక్కటి ఉంది. ఏంటంటే శివుడు అంటే కొంచెం మనసు కరుగుతుంది. భక్తి ఉందా లేదా అనడానికి ఇది ఒక్కటి ఉదాహరణ అండి. ఆయన తలంచుకుంటే నీ మనసు కొంచెం స్పందించింది అంటే నీలో ఉందని. స్పందనే లేకపోతే నమో నమః, స్పందించుతుంది. వీడు శివుడు అంటే ఇష్టం, అందుకే అంత ధనమున్నా శివుడికి పూజ చేయడంలో వాటిలో చక్కగానే ఉండేవాడితను. ఆ ఒక్క సుగుణమైతే ఎలా కాపాడుతుందో చూడండి, ఒక్క సుగుణం. అందుకే రవ్వంతైన శివభక్తి అయినా నిన్ను ఎప్పటికైనా బాగు చేస్తుంది, వృధా పోదు, తెలుసుకోవాలి. అందుకే కాసింతున్నా ఎప్పటికైనా బాగుపడిపోతాం. ఆయన చూసుకోడండి, ఆ మాత్రం మంట పెట్టు మొత్తం తగలబెడతా అంటాడు భగవంతుడు, గుర్తుపెట్టుకోండి. అంటే రవ్వంత నిప్పు మొత్తం తగలబెట్టినట్లుగా రవ్వంత శివభక్తిని అజ్ఞానాన్ని మొత్తం తగలబెట్టగలదు ఇక్కడ. అది దాని యొక్క ప్రభావం అటువంటిది. అందుకే ఇతగాడికి క్రమంగా స్వప్నంలోకి సాక్షాత్కారం అయిందిట. ఏమిటంటే ఒక ఆయన కనబడ్డాడు, విభూది మొదలైనవన్నీ ధరించి. ఇక్కడ కొంత దూరంలో ఒక అడవిలో ఒక బిల్వవృక్షపు మూలంలో ఒక శివయోగి ఉన్నాడు. ఆ శివయోగి దగ్గర ఒక పిల్లాడు ఉంటాడు. ఆ పిల్లాడిని తెచ్చుకుని పెంచుకో, అతడు నీకు పుత్రుడై నీకు చక్కగా ఆనందాన్ని కలిగిస్తాడు అని చెప్పారు. వెంటనే నిద్రలేచి నాకు ఇలాంటి కల వచ్చిందంటే నాకు అదే కల వచ్చిందండి ఆమె. ఇద్దరికీ కల్లో కనపెట్టాడు. అంటే ఒకరికి వచ్చినా కళ్ళు అనుకుంటారేమో అని ఇద్దరికీ ఆయన చూపించాడు. సరే, ఆ చెప్పిన గుర్తుల ప్రకారంగా వెళ్ళేట అక్కడికి వెళ్ళేటప్పుడు నిజంగా ఒక మహా తేజస్వంతుడైనటువంటి శివయోగి ఉన్నాడు. ఆ పక్కన ఒక శిశువు ఉన్నాడండి. ఆ శివయోగో శివ ఏవ మనకేం తెలుసు, స్వామి ఏ రూపంలోనైనా కనిపిస్తాడు ఆయన. వెంటనే చూసి నాకు ఇలా కలొచ్చింది, ఈ పిల్లాడిని కావాలని అడుగుతున్నాం, కలలో ఒక మహాత్ముడు చెప్పాడు కనుక ఇది భగవద్దత్తమైనటువంటి పుత్రుడిగా మేము భావిస్తున్నామని అడిగట భార్యాభర్త కలిసి. వెంటనే శివయోగి అన్నాడు, నాకు తెలిసిది, మీ కల్లో చెప్పినవాడే నాకు చెప్పాడు ఈ పిల్లాడిని ఇమ్మనమని మీకు, కానీ ఇంకోటి చెప్పాడు, ఈ పిల్లాడు ఎత్తు బంగారం ఇస్తే ఇమ్మని చెప్పాడు ఇక్కడ. అది ఒకటి కోరికని చెత్తడిని ఇచ్చాడు కదా తీసుకో, మీకు అది చెప్పలేదు నాకు చెప్పాడు అన్నాడు. ఇంకేం చేస్తారు, ఇప్పుడు వీడికి బాధ ఏంటి, బంగారం ఇవ్వాలట. ఏమంటా, ఇవ్వక తప్పదు ఇవ్వండి అందుట ఆవిడ. ఒక్కొక్కప్పుడు వాళ్ళ మాట చాలా పనిచేస్తుంది. అందుకు వెంటనే తెప్పించాడు బంగారం. త్రాసు పెట్టాడు, ఇటువైపు పిల్లాడిని ఇటువైపు బంగారాన్ని పెట్టాడు. వీడు అనుకున్న పిల్లాడు బరువు చూడడానికి ఎంత కనిపిస్తున్నాడు కానీ చాలా బంగారం లాగేసేట ఆయన. మొత్తానికి పిల్లాడు కావాలనే కోరికతో చాలా బంగారం పెట్టి, అలాగే ఉన్నదంతా వచ్చలేదనుకోండి, కొంత అయ్యింది. ఆ పిల్లాడిని తీసుకొచ్చాడు. ఇప్పుడు ఈ పిల్లాడి మీద ఇంకా ప్రేమ పెరిగిందిట. బంగారం తెచ్చుకున్నాడు. మరి బంగారం లాంటి బిడ్డ, బంగారం అంత బిడ్డ, మరీ ప్రేమగా చూసుకుంటున్నాడు ఇతను. ఇతను చూసినంతసేపు బంగారం గుర్తొస్తుంది వీడికి. ఆమెకు పిల్లాడు దొరికాడని ఆనందం. శివుడిచ్చిన పిల్లాడు కదా, వాళ్ళని ఆకర్షించాడండి. వాళ్ళని ఆకర్షించడమే కాదు, ఊళ్ళో అందరికీ కూడా ఆ పిల్లాడంటే ప్రేమ. మొత్తానికి వణిక్ శ్రేష్ఠుడు ఆ పిల్లవాడైపోయాడు. వాణిజానహంపతయే నమః. సరిగ్గా పద్దెనిమిదేళ్ళు వాడయ్యట. అప్పుడు వ్యాపారాలకి వివిధ దేశాలకి పంపించుతూ ఉంటారు. ఎగుమతి దిగుమతులు ఇత్యాదుల కోసం పడవల మీద వివిధ దేశాలకు పంపించడం ఆనాటి పద్ధతులు. అలాగా కొంతమంది వాణిజ్యవేత్తలు అందరూ కుర్రవాళ్ళని వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు కలిసి పంపించారట. మీరు అందరూ వెళ్ళి చక్కగా సంపాదించుకుని రండి అని పంపించారు. అందరూ బయలుదేరారు. వెళ్ళిన దగ్గర నుంచి వీళ్ళు మా వ్యాపారాలు వీళ్ళు చేసుకుంటూ మన పిల్లలు ఎప్పుడు ప్రయోజకులై వస్తారా, మనం ఎంత పంపి ఇంత ఇచ్చి పంపించాం, వాళ్ళు ఎంత తీసుకొచ్చి వస్తారో చూద్దాం, ఇది అందరూ ఆలోచిస్తూ ఉన్నారండి. బయలుదేరారు వీళ్ళందరూ కూడాను. ఆ వెళ్ళినటువంటి వారిలో అందరూ వెనక్కి వచ్చేస్తున్నారు. బోల్డ్ అంతే మళ్ళీ తిరిగి పెట్టుబడికి మించినటువంటి లాభాలు పట్టుకు వచ్చి తల్లిదండ్రులను ఆనందింపజేసి మా పిల్లలు ప్రయోజకులయ్యారు కనుక మన వ్యాపారం అంతా నిశ్చింతగా వాళ్ళకి అప్పచెప్పి మనం హాయిగా ఉండొచ్చు అనే స్థితి ప్రతి వాళ్ళు తల్లిదండ్రులు కల్పించారు. వీళ్ళ పిల్లాడు మాత్రం రావట్లే. చాలా కాలం అయిపోయింది, ఆలస్యం అయిపోతుంది, ఎందుకు రావట్లేదు, ఈ ఆందోళన వీళ్ళకి కలిగింది. కొద్ది కాలానికి కబురు వచ్చింది, మీ పిల్లాడు వస్తున్నాడు, పడవ వస్తోంది సముద్ర తీరానికని. వీళ్ళు ఆనంద పరవశులై వెళ్ళేట. వెళ్ళేటప్పటికల్లా అక్కడ అప్పటికే ఆయన దిగిపోయాడు. వస్తువులన్నీ గొడవనికి పంపించాట గిడ్డంగికి. బోల్డ్ అన్ని బస్తాలు తెచ్చాడు. ఆ వస్తువులన్నీ గిడ్డంగికి పంపించి ఆయన ఇంటికి వచ్చేట. ఈ లోపల ఈ వైశ్యుడు అక్కడ పరిగెత్తుకెళ్ళాడు. పిల్లాడు కనబడలే. ఏమిటి అంటే ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయాడు, నువ్వు ఇక్కడికి వచ్చావు అంటే ఏం తెచ్చాడు ఏంటంటే గిడ్డంగికి పంపించాం గొడవనికి, వెళ్ళి చూసుకోండి అని. ఏం తెచ్చాడా ముందు చూద్దాం, తర్వాత వాడిని చూద్దాం అని పరిగెత్తుకు వెళ్ళేట. ఆ గిడ్డంగి దగ్గర బోల్డ్ అన్ని బస్తాలు. అబ్బా, సరుకు తీసుకెళ్ళింది కొంత, తెచ్చింది చాలా అనుకుని బస్తా ఓపెన్ చేసేట. పిడకలు కనబడ్డాయట. నమూనాకు రెండు మూడు చూస్తే అన్ని పేడ పిడకలు. ఇవా తెచ్చింది. ఆఖరికి మహా కోపం వచ్చిందట. ఒక పేడ పిడక పట్టుకుని ఇంటికి వచ్చేట తిన్నగా. వచ్చేటప్పటికి ఏడివాడు అని, ఇప్పటి వరకు మీకోసం చూసి స్నేహితులను కలవడానికి వెళ్ళాడండి. ఇంత నిష్ప్రయోజకుడు అయిపోయాడంటే వాడికి బలాదూరు, అప్పుడే స్నేహితులు ఇవన్నీనా ప్రయోజ నిష్ప్రయోజకుడే పేడ పిడకలు తెచ్చాడు చూడు, దౌర్భాగ్యం అని చెప్పి ఆ పిడకను కోపంతో ఇంట్లో విసిరెట్టండి.
పిడక పగిలి అందులోంచి రత్నాలు మొత్తం వెజ్జలు పడ్డాయట. అంటే పిడక లోపలంతా ఉండే రత్నాలు, అరుదైన రత్నాలు. ఒక పిడకలో ఎన్నుంటే మొత్తం ఎన్ని రత్నాలు తెచ్చాడో. కాబట్టి మావాడు అంత ప్రయోజకుడు లేడు, కనుక వాడు రాగానే మహాస్వాగతం పలకాలి అని అంటే మీ మహాస్వాగతం తర్వాత కానీ మీ మన పిల్లాడు వచ్చి నాన్న ఏడని అడిగాడు. నాన్న ఇంకా రాలేదంటే రాగానే భరి నువ్వు నాన్నకు ప్రత్యేకమైన కానుగ్గా నేను తీసుకొచ్చాను, ఈ భరినివ్వు అని చెప్పేట. సరేనని ఏమిటా భరిణ, దీనిలో ఏం విలువ ఎందుకు పెట్టుంటాడో అని తీసేట. తీస్తే ఆ భరిణ లోపల ఒక భూర్జపత్రం, అంటే ఏదో రాయబడ్డ ఒక ఆకు, దానికొక సూది ఉందిటండి. ఆ సూది కూడా బెజ్జం విరిగిన సూది, బెజ్జం విరిగిపోయిన సూది, చిన్న సూది, అది దాని గుచ్చుందిట. ఇది గుచ్చుంది కానీ ఏం రాశాడో చూస్తే, నువ్వు పోయేటప్పుడు ఈ సూదిని కూడా తీసుకుపోవు జాగ్రత్త అన్నట్టండి. ఇదొక్కటే ఆ మాట చాలా ఎక్కడ గుచ్చాలో అక్కడ గుచ్చింది వాడికి. ఏమిటిది ఆశ్చర్యపోయాడు. పిల్లాడ రాలేదు, ఇంకా ఇంకా రాలేదు ఇక్కడికి. ఎందుకంటే ధనలాలస కలవాడికి అది మాత్రం ఇచ్చి ఆ పిల్లాడు వెళ్ళిపోయాడు. శివుడిచ్చిన పిల్లాడు శివుడే తీసుకువెళ్ళాడు. ఎలా వెళ్ళాడో ఏమిటో ఏమీ తెలియలేదు. కానీ ఆశ్చర్యకరమైన పరిణామం వచ్చింది అతనికి. నిజమే, నేను ఇది తీసుకెళ్ళగలనా, ఇది కూడా తీసుకెళ్ళలేను. హఠాత్తుగా పరిణామం, ఇంతకాలం కలగని వైరాగ్యం హఠాత్తుగా కలిగింది. కొన్ని జన్మల సంస్కారాలకి చిన్న ప్రేరణ చాలండి. ఆ వైరాగ్యంతో అతడు వెంటనే ఇంటిని విడిచిపెట్టి, ఎందుకంటే సంపద కావలసినంత ఉంది ఆవిడికి, ఆయన కేవలం గోచి కట్టుకుని మహావైరాగ్య సంపన్నుడై శివుని యందే మనస్సును పెట్టి తిన్నగా తిరువడైమదునూర్ అనేటువంటి క్షేత్రానికి చేరుకుని అక్కడ మహాలింగస్వామి అని పరమేశ్వరుడు ఉన్నాడు, మహాలింగేశ్వరుడు. ఆ మహాలింగేశ్వరుని చూస్తూ ఆ ఆలయ సమీపంలో ఉంటూ ఆయన కీర్తన చేస్తూ దొరికింది తింటూ కాలక్షేపం చేస్తున్నాడు గోచిగుడ్డతో. ఇలా కాలం జరిగిపోతుంది. ఈ లోపల ఆ తల్లి కూడా తనువు చాలించింది, వయస్సు తీరి. ఇతడు మాత్రం అక్కడే ఉన్నాడు. ఇప్పుడు బోల్డ్ అంత సంపద ఇతడి దగ్గరుంది. అంత సంపద ఉన్నటువంటి వాడు ఎవడూ లేడు. అంత సంపద ఉన్నవాడు ఏమీ లేకుండా గోచి కట్టుకుని కూర్చున్నాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకా కొడుకు గుర్తులేడు, ఎవడూ గుర్తులేడు. అవన్నీ క్షుద్రములని తెలిసి భద్రమైన పరమేశ్వరుడిని ఆశ్రయించాడు అతను. ఆ స్థితిలో పరమానందంగా ఉన్నాడు అతను. ఆ సమయంలో ఆ రాజ్యాధిపతి అయిన చోళరాజు ఎవరి సంపదలకి ఆ హక్కుదారులు కనబడ్డరో ఆ సంపదలను ప్రభుత్వం తీసుకోవాలి, ఇది కదా. ఇప్పుడు ప్రభుత్వం తీసుకునే ముందు విచారణ చేయాలి, హక్కుదారులు ఎవరైనా ఉన్నారా అని. హక్కుదారు ఎవరు, హక్కుదారు ఎవరు అంటే తెలిసింది ఫలానా వాడిని. వెంటనే వాడి దగ్గరికి వెళ్ళి అడగండి అని అంటే భటులు వెళ్ళేట, ఇదిగో నీ సంపద బోల్డ్ రికార్డ్స్ ఇవన్నీ ఉన్నాయి, ఈ సంపద అంటే ఏం చేస్తావు, రాజుగారు ఆక్రమించుకోవాలా లేక నువ్వు అనుభవిస్తావా, నువ్వెవరికైనా రాయి దలుచుకున్నావంటే ఎవడి సంపద అన్నాడు.
ఎవడి సంపదయ్యా? ఆ మాట చూడండి. కొందరు దొంగ వైరాగ్యాలు తెచ్చుకుంటారు, లేకపోతే మా వైరాగ్యవంతులు అనిపించుకుంటూ నా భలే వైరాగ్యం ఉంది కదండి అనుకుంటుంటారు. అసలు నాదనే భావమే లేదు అతగాడికి. చూడండి, ఇక్కడ జ్ఞాని అయిపోయాడు అతను, మొత్తం జ్ఞానిగా మారిపోయాడు. ఇది తెలుసుకోవాల్సింది. అఖండ జ్ఞాని అయిపోయాడు. లేకపోతే గోచి పాత్ర కట్టుకుని అంత ధన సంపన్నుడు గోచి కట్టు కూర్చుని అంటే ఆలోచించండి. ఇలాంటి యోగులకు, ఇలాంటి జ్ఞానులకు ఎక్కడయ్యా అడ్రస్సు అంటే భారతదేశమే, ఇంకెక్కడ కనబడరు వీళ్ళు. చూడండి, ఇది గమనించవలసిన ప్రధానమైన అంశం. అందుకే అలెగ్జాండర్ వచ్చి మొత్తం ఆక్రమించి భారతదేశ సంపద అంతా తీసుకుపోతున్నట్ట. పోతూ ఉంటే ఒక స్వామీజీ అక్కడ యోగి ఉన్నాడు. వాడిని చూసి ఏంటి వాడిని నేను వచ్చినప్పుడు లేవలేదు అన్నట్ట. వాడు తిన్నగా వెళ్ళాడు, వాడిని లేపన్నాడు, రమ్మనన్నట్టు. ఇదిగో నేను పిలుస్తున్నారు, ఎవరు? అలెగ్జాండర్. వాడెవడు అన్నట్టు. ఇక్కడ అలెగ్జాండర్ అంటే చేతులు కట్టుకు లేవడానికి ఏమిటండి వాడెవడు అంటే అలెగ్జాండర్ తెలీదా? మొత్తం ప్రపంచానికే చక్రవర్తి అతడు, అన్ని దండయాత్ర చేసి బోల్డ్ సంపదలు పట్టుకెళ్తున్నాడు ఆయన అంటే. అయితే నాకేంటట, నేను వాడిని చూడాలనుకోలే, వాడు కదా నన్ను కావాలన్నాడు, రమ్మను అన్నట్టు వచ్చాడు అలెగ్జాండర్. వచ్చి ఏయ్ నేను చక్రవర్తిని, అయితే ఎవడికి కావాలన్నాడు. చూడండి సైకాలజీ ఇక్కడ, అది ఆలోచించవలసింది. కొనకడాలు ఎప్పుడైనా ఉంటాయి, సత్యంలోకి రావాలి. ఇక్కడ చూడండి ఎంత గొప్ప ఇవి, ఈ జాగరణ కావాలి, మేల్కొల్పు కావాలి. ఏంటి భారతదేశం? ఇది భారతదేశం, ఇది భారతదేశం. ఈ భారతదేశం కోసం పాశ్చాత్యులు భారతదేశం వైపు ఆశగా చూస్తూ ఉంటే మనం చిల్ల పెంకుల కోసం వాళ్ళ వైపు ఆశగా చూస్తున్నాం. ఏ సంపద మనది? ఒక రమణ మహర్షి మన సంపద, ఒక రామకృష్ణ పరమహంస మన సంపద, ఒక కంచి మహాస్వామి మన సంపద. వాళ్ళు మన సంపదలు. జ్ఞానం మన సంపద, యోగం మన సంపద, త్యాగం మన సంపద, తపస్సు మన సంపద. ఆ సంపదలు లేనంతకాలం అంతా దరిద్రమే. ఇప్పుడు సంపన్నుడు ఎవడు? గోచి కట్టుకున్న ఈ జ్ఞాన అలెగ్జాండ్రా చెప్పండి అన్నాడు. నేను అన్నీ జయించాను, తర్వాత తతక్కిం, తర్వాత తిన్నగా నా దేశానికి వెళ్తాను, గ్రీకు రాజ్యానికి, తర్వాత అన్నీ అనుభవిస్తాను, తర్వాత నేను చెప్తా చస్తావు అన్నాడు. అంత ఒక్కడే. తర్వాత ఏం చేస్తా? చస్తావు. తర్వాతకి ఏం చేసావు? అది తర్వాతకి ఏం చేస్తావు? ఏ అఖండానందం ఉందో అది ఎప్పుడైనా పొందగలిగేవా? జయించి సంపాదించుకున్నది అంతా నువ్వు తెస్తే నిన్ను మించిన పరాక్రమవంతుడు నిన్నెప్పుడు జయిస్తాడని భయంతోనే బతుకుతావు మొత్తం. ఏమిటయ్యా దీనిలో ఉన్నది నీకు? కళ్ళు తిరిగేటండి. కనుక ఎవడు ఎవడి దగ్గర తల వంచాడు? సంపద జ్ఞానం దగ్గర తల వంచింది, గుర్తుపెట్టుకోండి. అది కావాలి, అది గొప్పది. మొత్తానికి ఈ మహానుభావుడి దగ్గరికి భటులు వచ్చి ఏమిటి ఇలా చెప్పాడు? తిన్నగా వెళ్ళి రాజుగారితో చెప్పారట. ఆ రాజు కేవలం సెక్యులర్ రాజు కాదండి ఆయన, అందుకోసం ధర్మము సంస్కారము కలిగినటువంటి వాడు కనుక అంత మాట అన్నాడంటే ఆయన మహాత్ముడై ఉంటాడని చోళరాజు తిన్నగా వచ్చాడు. ఒట్టి బిచ్చగాడు కాదు అతడు, మహాత్ముడై ఉంటాడు. తిన్నగా వచ్చి దండం పెట్టేట. దండం పెట్టి, మహానుభావా ఎవరు మీరు, ఏమిటి? నాకు తెలిసి నువ్వు వ్యాపారివి, నేను రాజుని, ఏం చేయదలుచుకున్నావో దయచేసి చెప్పి సంపద తట్ని. నువ్వు రాజు అయితే నాకేం కావాలి? నువ్వు ఇంత వైరాగ్యం తెచ్చుకుని ఏం బావుకున్నావు అని అడిగేటండి. ఇది ఒక పెద్ద ప్రశ్న కదంటారు. ఏం బావుకున్నానా? రాజు నిలబడి అడుగుతుంటే నేను పడుకుని సమాధానం చెప్తున్నాను, ఇది బావుకున్నాను అన్నాడు. ఇంకేం కావాలండి? ఇది రాజు కంటే గొప్పవాడిని నేను, జ్ఞానిని, అది బావుకున్నాను అన్నాడు. కళ్ళు తిరిగాయి. అక్కడ అఖండ సంపద ఉంటూ ఉంటే ఇంకో మాట అన్నాడు, నీకు గుర్తుందా, నీకు నాకు పరిచయం కొత్త కాదు, గుర్తు తెచ్చుకో, నేను నీకు కప్పం కట్టాను చాలా మార్లు. కప్పం కట్టడం కాదు, రాజ్యపాలన కోసం నేను లోన్ ఇచ్చాను చాలాసార్లు తెలుసా అన్నట్టండి. తెలుసా, నీకు రాజ్యపాలన చేసేటప్పుడు నీకు డబ్బు చాలకపోతే నేను నీకు రుణం ఇచ్చేవాడిని, గుర్తుందా? నీకు రుణం ఇవ్వడానికి ఇచ్చిన వచ్చినప్పుడు, నీకు కప్పం కట్టడానికి వచ్చినప్పుడు, నా శ్రమతో నా వాణిజ్యంతో సంపాదించిన డబ్బు నీకు ఇవ్వడానికి వచ్చినప్పుడు నీ దర్శనం కోసం నీ గుమ్మం మీద కాపలా కాసేవాడిని నేను, అక్కడ పడిగాపులు పడేవాడిని, వినయ వినయంగా నా డబ్బుని చేతులు పెట్టేవాడిని. కనుక డబ్బు నాదనుకున్నంత కాలం నీ దగ్గర వినయంగా అణకువగా భయంగా ఉండేవాడిని. ఇప్పుడు వైరాగ్యంతో నీ దగ్గర ధైర్యంగా ఉన్నాను. కనుక భోగం ఇవ్వలేని సంపద యోగం ఇచ్చిందయ్యా. వెంటనే చోళరాజు ధన్యుణ్ణి అని భావించి, ఇలాంటి జ్ఞాని దొరికే కూడా విడిచిపెట్టినవాడు దౌర్భాగ్యుడయ్యా, ఇలాంటి జ్ఞాని ఎక్కడ దొరుకుతాడని వెతుక్కుని వెళ్ళాలి. గుర్తుపెట్టుకోండి, జ్ఞానుల్ని వెతుక్కోండి, యోగుల్ని వెతుక్కోండి. భోగాన్ని వెతుక్కోవడం కాదు, వాళ్ళ కోసం వెతుక్కు వెళ్ళాలి. వెంటనే కాళ్ళ మీద పడి నీ శిష్యుణ్ణి అయిపోయానని అక్కడ నిత్యం రాజు కృత్యం ఏంటంటే పాలనాధర్మం చేసుకురావడం, ఈయన దగ్గరికి రావడం, ఆధ్యాత్మిక చర్చలు చేస్తూ తత్వజ్ఞానాన్ని పొందడం, ఇదే పని ఇతనికి మరొకటి కాదు. ఈయన దగ్గరికి వచ్చి దండం పెడితే చాలు వాడి దరిద్రాలు తీరిపోయేవిట. అది చిత్రం ఏంటంటే జ్ఞానులైన మహాత్ములు వాళ్ళ మించిన సంపన్నం లేరు. వాళ్ళలో పరమాత్మ ఉంటాడు. బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి. వాళ్ళ నుంచి ప్రసరింపబడుతున్న తేజస్సు పరమాత్మ తేజస్సు. అందుకే ఆయన చూసి నమస్కరిస్తే చాలు వాళ్ళకి గ్రహదోషాలు పోయేవిట, దరిద్రాలు పోయేవిట. అలా కుప్పల తెప్పలు పెరిగిపోయారండి జనం. మొత్తం ఇది ఎంత జనం ఎప్పుడు వచ్చారో ఒక రాత్రి హఠాత్తుగా ఎవరికి చెప్పకుండా ఈ ప్రాంతం నుంచి వెళ్ళిపోయాడు ఆయన. ఎందుకంటే యోగులు ఎప్పుడు వివిక్త సేవి లఘ్వాసి, వివిక్త సేవనం ఏకాంతవాసం కోరుకుంటారు కనుక మహానుభావుడు విడిచిపెట్టి వెళ్ళిపోయేట. క్రమంగా ఈ రాజ్యం దాటి వెళ్ళిపోయి చేర రాజ్యానికి చేరాడు. చోళ చేర రాజ్యం. చేర రాజ్యం అనేటువంటిది మనకి ఈ పాండిచ్చేరి అటు పరిసరాలు, అటువైపు కోయంబత్తూరు ఆ పరిసరాలు చెప్పబడతాయి. అటువైపు వెళ్ళిపెట్ట ఈ మహానుభావుడు. చేర రాజ్యంలో ఎవరూ పట్టించుకున్న ఒక మారుమూల ఆ అడవి పల్లె సంధిలో ఒక వినాయకుడు గుడి ఉంటే అక్కడికి చేరిపోయాడు ఈయన. వీళ్ళు అక్కడ సేవ చేసుకుంటూ ఉండేటువంటి వాడు. అయితే ఈ మహాయోగి కథ క్రమంగా ఆ చేరరాజుకు తెలిసిందట. ఆయన పేరు భద్రగిరి అని పేరు. ఆయన కూడా ఈ చోళరాజంత సంస్కారం ఉన్నవాడే. ఆయన వచ్చేటండి ఈయన వద్దకు వచ్చి ఈయన్ని చూడ్డంతో ఆ మహానుభావుడు ఏమి సంస్కారము కానీ రాజ్యాన్ని విడిచిపెట్టి ఈయనకి శిష్యుడిగా మారిపోయాడు. ఇక్కడ శిష్యుడిగా మారిపోయి తాను భిక్షాటన చేసుకొస్తూ ఈయనకు భోజనం పెట్టేవాట. ఇతడు తన భోజనాన్ని తాను మర్చిపోయేవాడు, ఎక్కడో అడుక్కు తెచ్చి పెట్టేవాడు. ఇలా క్రమంగా అవుతూ ఉంటే కొంతకాలానికి ఒక పాత్ర దొరికింది ఎవరికి? ఈ భద్రగిరికి.
పాత్ర తీసుకుని భిక్షకు బాగుంటుందని దగ్గర పెట్టుకున్నట్ట. రోజు భిక్ష తీసుకోవడం, ఆయనకి పెట్టడం, ఈయన తినడం. ఆఖరికి కుక్క వచ్చేదిట, ఈ తినగా మిగిలింది కుక్కకు పెట్టేవాట. ఈయన మాత్రం ఎప్పుడు ధ్యాన సమాధిలోనూ ఉండేవారు. ఎప్పుడైనా మెలకు వస్తే ఈయన పెట్టేవాడు. అంతేగాని ఆయన బోధ ఏం అక్కర్లేదు, మహాత్ములు ఉనికి చాలండి, బోధ ఏమిటి? ఇలాగా ఇతడు అక్కడ శాంతిని పొందుతూ సాధన చేసుకునేవాడు ఎవరు? ఈ రాజు కూడా ఇంకా యోగి అయిపోయాడండి ఇతను. క్రమంగా ఒకతను పేదవాడు వచ్చి ఈయన దగ్గర, ఎవరు ఈ మహాయోగి పెద్ద ఆయన, ఆయన దగ్గరకు వచ్చి పట్టినత్తార్, ఆయన దగ్గరకు వచ్చి ఆకలేస్తుందయ్యా అంటే, ఇదిగో అక్కడ సంసారం ఉన్నాడు వాడిని అడుగు అన్నట్టు. సంసార ఆయన కూడా బిచ్చగాడే కదండి, అక్కడ కుక్క కూడా ఉంది అంటే వాడా పాత్ర ఒకటి ఈ మధ్య సంపాదించుకున్నాడులే అన్నట్టు. ఇక్కడ చూడండి గొప్ప విషయం ఏమిటి వాళ్ళ దృష్టిది అంటే, రేపటి గురించి పనికొస్తుంది అది కూడా ఆలోచించరండి వాళ్ళు. అశ్వత్థ యోగం, ఇంకా రేపు ఒకటి అశ్వత్థ యోగం అంటే అది రేపు అనేది వాళ్ళకి లేదు. తిండి కోసం రేపా, మియర్ ఎగ్జిస్టెన్స్, సత్తామాత్రమగోచరం, కేవల సత్తామాత్రలు. అది మనకి ఎక్కడ ఉడుతుతా స్టేచరు. వాడు అక్కడ సంసారం పెట్టుకున్నాడు, గిన్నె పాత్ర, వాడిని అడుగు అన్నట్ట. ఈ మాట విన్నట్టండి ఈయన, ఛీ నేనేమిటి ఇంత అజ్ఞానంగా ప్రవర్తించాను అన్న పాత్ర తీసి గిరాటేసేట. అది కుక్కనెత్తికి తగిలిందిటండి. ఎంత కోపంగా గిరాటేశాడో లేదా పాత్ర ఎంత గట్టిగా ఉందని కుక్క చచ్చింది. వీళ్ళ కాలక్షేపం ఇలా జరుగుతుంది. ఈ కుక్క చచ్చి పదేళ్ళు అయిందిట, వీళ్ళు ఇలాగే ఉన్నారట ఇక్కడ. ఆ పదేళ్ల తర్వాత కాశీరాజు వచ్చాడు అక్కడికి, ఒక అమ్మాయిని తీసుకొచ్చాడు వీళ్ళ దర్శనానికి. మేము ఇక్కడ ఎక్కడో తమిళనాడులో ఈ మూలుంటే కాశీరాజు రావడం ఏంటి, ఏమిటయ్యా నీ కథ అంటే, మా అమ్మాయి ఈ బిచ్చగాన్ని పెళ్లి చేసుకుంటాను గోల పెడుతుంది అన్నాడు. ఏ బిచ్చగాన్ని? పట్టినత్తారని కాదండి, రాయేస్ పాత్రతో కొట్టేశాడే రాజుగారు భద్రగిరి ఆయన. ఏమైనా రాజు బ్లడ్ రాజు బ్లడ్ అందువల్ల అంటారా ఏమో తెలియదు కానీ కాశీలో ఉన్న ఆమె ఈయన గురించి చెప్పింది, ఫలానా గుడి దగ్గర ఫలానా ఒక ఆయన ఉన్నాడు, ఆయన్ని పెళ్లి చేసుకుంటాను అని. ఎలా చెప్పగలిగింది అంటే, ఇదివరకు ఆయన పాత్ర గిరాటేసి కుక్కని చంపాడు, ఆ కుక్కే నేను అని చెప్పింది ఆ అమ్మాయి. చూడండి.